తత్కాల్లో టికెట్ కన్ఫర్మ్ టికెట్ బుక్ చేయడానికి ట్రిక్ చెప్తాను వినండి. ముందుగా లాగిన్ చేసుకున్న తర్వాత my account open చేసుకుని ఇక్కడ మాస్టర్ లిస్ట్ అని ఉంటుంది. మాస్టర్ లిస్ట్ పై క్లిక్ చేసిన తర్వాత యాడ్ పాసింజర్ పై క్లిక్ చేయాలి. ఇక్కడ మీరు ఎవరైతే ట్రావెల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ పేరు, డేట్ ఆఫ్ బర్త్, అలాగే జెండర్ సెలెక్ట్ చేసుకుని యాడ్ పాసింజర్ పై క్లిక్ చేయాలి. ఎంతమంది అయితే ట్రావెల్ చేస్తారో వాళ్ళందరి డీటెయిల్స్ ఇలా యాడ్ చేసుకుంటే లిస్ట్ అనేది యాడ్ అవుతుంది. తత్కాల్ బుకింగ్ కి 1 మినిట్ ముందు లాగిన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడికి కావాలి, ఏ రోజు కావాలి, తర్వాత కోటా తత్కాల్ సెలెక్ట్ చేసుకుని సెర్చ్ ట్రైన్స్ పై క్లిక్ చేయాలి. ఇప్పుడు మీకు ట్రైన్స్ లిస్ట్ అనేది చూపిస్తుంది. పాసింజర్ డీటెయిల్స్ పై క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ ఎవరైతే ట్రావెల్ చేస్తారో వాళ్ళ లిస్ట్ పై టిక్ పెట్టేసి తర్వాత రివ్యూ డీటెయిల్స్ పై క్లిక్ చేసి ఇక్కడ సెకండ్ ఆప్షన్ అనేది యూపీఐ ని సెలెక్ట్ చేసుకోండి. మనకి ఫాస్ట్ గా పేమెంట్ అయితే అవుతుంది అనమాట. ఆ భీమ్ యూపీఐ సెలెక్ట్ చేసుకున్న తర్వాత పేటిఎం పేజ్ లోకి అయితే తీసుకువెళ్తుంది. ఇక్కడ కింద యూపీఐ కనిపిస్తుంది. ఇక్కడ మీరు మీ ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ యూపీఐ ఐడి ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై యూపీఐ అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు వెరిఫై అయిపోతుంది. తర్వాత ఇక్కడ కింద పే పై క్లిక్ చేయగానే మీ పేమెంట్ యాప్ అయితే తీసుకెళ్తుంది. ఇక్కడ మనకి పే పై క్లిక్ చేయగానే సక్సెస్ఫుల్ అయిపోయిన వెంటనే మనకి టికెట్ అయితే బుక్ అయిపోతుంది. ఈ విధంగా అర్థం కాలేదా? మళ్ళీ చెప్తాను వినండి.